Wow!
Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. ఇవాళ మన టాపిక్ లైట్ వెయిట్తో హెవీ లుక్ జ్యువెలరీ. అది అష్టలక్ష్మి హారం అంటారు, లేదంటే హెవీ లుక్ ఉండే యాంటిక్ జ్యువెలరీ అంటారు, బ్లాక్ మ్యాటిక్ జ్యువెలరీ అంటారు. గోల్డ్లో తక్కువ అంటే తక్కువ 30 గ్రామ్స్లో హెవీ లుక్ లాంగ్ హారం అయితే ఉందండి. అది ఆర్డర్ మీద చేయించినటువంటి జ్యువెలరీ అనమాట. ఇన్ కేస్ ఇప్పుడు ఉండేటువంటి గోల్డ్ ఆ యొక్క హై కండిషన్లో మనకి ఒక హెవీ సెట్ ఒకటి ఉండాలా, అది తక్కువ వెయిట్లో కావాలా, మనకి ట్రెండింగ్గా ఉండాలా, ట్రెడిషనల్గాను ఉండాలా. ట్రెడిషనల్ జ్యువెలరీ అంటే స్టార్టింగే 40, 50, 60, 70, 100 గ్రాముల్లో కూడా ఉంటున్నాయి. తక్కువ వెయిట్లోని నాకు మంచి లుక్ వచ్చేటువంటి జ్యువెలరీ కావాలా అనేటువంటి మన సిస్టర్స్, మన సబ్స్క్రైబర్స్కి అద్దిరిపోయే అల్టిమేట్ జ్యువెలరీ అయితే ఇవాళ మీతో షేర్ చేస్తానండి. అది light weight heavy look antique Lakshmi haram set అనమాట. ఒక్కటి వేసుకుంటే చాలండి, కంప్లీట్ మనము ఫంక్షన్ వేర్ కావచ్చు, పార్టీ వేర్ కావచ్చు, ఈవెన్ బ్రైడ్గా అయినా కూడా ఆర్డర్ మీద తీసుకున్నటువంటి జ్యువెలరీ అనమాట. ఇలా కనుక మనం ప్లాన్ చేసుకొని కస్టమైజ్ చేయించుకుంటే ఒక నేను చెప్పినటువంటి హారమే కాదండి, తక్కువ వెయిట్లోనే లక్ష్మీ హారాలు ఉన్నాయి, మ్యాంగో హారాస్ ఉన్నాయి, మామిడి పిందుల హారాలు ఉన్నాయి. చాలా అంటే చాలా వెరైటీ ఆఫ్ జ్యువెలరీస్ కస్టమైజ్ చేసి మనకైతే లైట్ వెయిట్ జ్యువెలరీగా కన్వర్ట్ చేసి అయితే అందిస్తున్నారనమాట. సో నేను ఇవాళ షాపింగ్ చేసినటువంటి light weight antique that black coating ఉండేటువంటి ఈ యొక్క లక్ష్మీ హారాన్ని అయితే మీతో చూపెడతాను. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే షార్ట్ వీడియోనే పెడుతున్నాను, కాకపోతే లుక్ అల్టిమేట్ అదిస్ అనమాట. సో క్లియర్గా వీడియో చూసేసి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్లో పెట్టేసి నేను వీడియో అయితే షేర్ చేసేస్తాను, మీకు కామెంట్స్ అయితే క్లియర్ చేస్తాను. సో మన షాపింగ్ అయితే ఇవాళ అయితే మీతో షేర్ చేసేస్తున్నాను అనమాట. ప్లీజ్ ప్లీజ్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయరా, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. సో ఇప్పుడైతే మనము లైట్ వెయిట్ లక్ష్మీ హారం అయితే చూసేస్తాం, వచ్చేసేయండి.
ప్రతి ఆడపిల్లకి మన ఇండియన్స్కి ఒక డ్రీమ్ ఉంటుందన్నమాట. పుట్టింది మొదలుకొని ప్రతి అకేషన్లో, పెద్ద అయినప్పుడు అంటే మెచ్యూర్ అయినప్పుడు, మెచ్యూర్ ఫంక్షన్ అప్పుడు కానీ, లేదంటే పెళ్ళప్పుడు కానీ, శ్రీమంతం అప్పుడు కానీ కొత్త జ్యువెలరీస్ కొంచెం కొత్త మోడల్గా ఉండేటివి, హెవీ లుక్ ఉండేటువంటివి, మినిమం అంటే మినిమము ఎంత స్తోమత ఉండే వాళ్ళకైనా ఒక నెక్లెస్, ఒక లాంగ్ హారము, గాజులు, కమ్మలు, గొలుసులు ఇట్లాంటివి కొని పెట్టడం ఆచారము, ఆనవాయితీగా వస్తుందన్నమాట. సో ఇట్లాంటి టైంలో ఇప్పుడున్నటువంటి గోల్డ్ ప్రైస్ అనే కాకుండా ఎంత తక్కువ అంటే మిడిల్ క్లాస్ కావచ్చు, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా వాళ్ళ ఆడబిడ్డకి ఓ మాస్తరు అంటే కనీసం కనీసం చూసేందుకు హెవీగా కనిపించాలా, కొంచెం లైట్ వెయిట్లో కావాలా, మన బడ్జెట్లో అందుబాటులో ఉండాలా అనేటటువంటి ఆలోచన అయితే చేస్తూ ఉంటారు కదా. సో అటువంటి పేరెంటే ఒకళ్ళు ఇలా కస్టమైజ్ చేయించారనమాట. సో ఆ కస్టమైజ్డ్ జ్యువెలరీ మన ఫ్రెండ్స్కి, మన సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది. ఎవరైనా కూడా అంటే ఒక కళ ఉంటుందన్నమాట, నేను ఒక లాంగ్ హారం చేయించుకోవాలని, లక్ష్మీ హారం చేసుకోవాలని, కాసుల పేరు చేసుకోవాలని, మామిడి పిందెల హారం చేసుకోవాలని. కానీ వాటి వెయిట్లలో ఒకప్పట్లో 100 గ్రాములు, 80 గ్రాములు, 70 గ్రాములు లేనిది వచ్చేటి కాదు. ఇట్లాంటి యాంటిక్ సెట్ అయినా కూడా ఓయమ్మ మన అందుబాటులో అయితే ఉండదు. స్టార్టింగ్ 60-70 గ్రాముల్లో ఉంటుంది కదా, ఇంకా మనమేం చేయించుకుంటాము అని నీరుగారిపోయి ఉంటాం అనమాట. మనకి ఇష్టం ఉన్నా కూడా మనం చేయించుకోలేంలే, మనకైతే ఈ బడ్జెట్ అందుబాటులో లేదులే. దట్టు ఇప్పుడు పెరిగే ప్రైజెస్ చూస్తే ఇంకా రానుండే కాలంలో 1 గ్రామ్ 10,000 కూడా అయ్యేదానికి ఆస్కారం ఉందంట, 100కి 1000%. సో ఈ పరిస్థితిలో మనమేం కొంటాము అని అయితే నీరుగారు ఉంటారు కదా. ఆగండి ఆగండి ఒక్క నిమిషము. ఈ యొక్క లాంగ్ హారము లైట్ వెయిట్, అది 30 గ్రాముల్లో రెడీ చేసినటువంటి లాంగ్ హారం అనమాట. మనము కస్టమైజ్ చేయించి మనం తక్కువ వెయిట్లోనే హెవీ లుక్ వచ్చేట్టుగా మనం ప్లాన్ చేసుకోవచ్చు. అయితే ఇదేమన్నా 18 క్యారెట్స్ అని అయితే మీకు డౌట్ వచ్చి ఉంటుంది. ఏం లేదండి, 916 22 క్యారెట్స్ KDM హాల్మార్క్తో ఉన్నటువంటి జ్యువెలరీ. కాకపోతే యాంటిక్ ఫినిష్, మ్యాటిక్ కోటెడ్, అది బ్లాక్ మ్యాటిక్ కోటెడ్, lightweight అంటే ఫ్రంట్ మాత్రమే ఓపెన్, అంటే హెవీగా కనిపించి లోపల డొల్ ఉండేటువంటి నెక్లెస్ అనమాట.
4 ఉంటుంది. ఉంటుంది.
సో ఇక్కడ నేను చూపించేటువంటి ఈ నెక్లెస్ 30 గ్రామ్స్ ఉంది.
ఎక్సలెంట్ ఉంటుంది ఐటమ్, ఫస్ట్ టైం వచ్చింది
ఇదా?
నేను ఇంతకుముందు చూపించినటువంటి లక్ష్మీ హారము 30 గ్రామ్స్ ఉంది.
సూపర్ ఉంటుంది అది, క్లాస్ ఐటమ్ అది. 916లో రావాల్సిన మామూలు అసలు.
30 గ్రామ్స్తో గట్టి చేత కావాలంటే ఈ విధంగా తక్కువ అంటే సింపుల్గా వస్తుందన్నమాట.
హలో वही दो में आता दो आते में भी अच्छा आता है।
అట్లా కాదు, నాకు సింపుల్గా ఉండటం కాదు, బాగా హెవీగా ఉండాలా, లక్ష్మీదేవులు ఉండాలా. కొంతమందికి డ్రీమ్ ఉంటుందన్నమాట. నాలాంటి వాళ్ళకి లక్ష్మీదేవి కనిపిస్తే చాలు ఆ యొక్క జ్యువెలరీ ఎత్తేసుకుంటూ ఉంటారు.
బాగుంది ఇంకా బాగుంది.
సో ఇట్లా వాళ్ళ పేరెంటు వాళ్ళ పాపకి కస్టమైజ్ చేయించినటువంటి జ్యువెలరీ, కాకపోతే వాళ్ళ బడ్జెట్లో కావాలా, అరౌండ్ 28 to 30 గ్రామ్స్లో కావాలన్నారంట. ఇది ఎగ్జాక్ట్గా 30 గ్రామ్స్లో వచ్చినటువంటి సెట్టు అద్దరిపోతూ ఉందండి. దీన్ని అష్టలక్ష్మి హారం అంటారు, లేదా లక్ష్మీ హారం అంటారు, యాంటిక్ జ్యువెలరీ అంటారు. నాకైతే దీని పేరు ఎగ్జాక్ట్గా అయితే తెలియదు అనమాట. మీకు తెలుసుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్లో పిన్ అయితే చేసేసిండి. తక్కువ వెయిట్ నేను మెన్షన్ చేసినది అదే light weight jewellery, heavy look jewellery. ఈ యొక్క సెట్ లాంగ్ హారానికి ఒక లక్ష్మీ నెక్లెస్ కానీ ఉండింది అంటే ఇంకా అద్దరిపోతుంది అన్నదద్దని అని చెప్పచ్చు. తక్కువ వెయిట్లో ఒక 30 గ్రాముల్లో లాంగ్ హారం రావడం, ఇంత హెవీగా ఉండడం అనేది నాకు చాలా చాలా బాగా నచ్చింది, చాలా అదూస్ అనిపించింది. సో మనం కావాలన్నా కూడా మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు, మనం ప్లాన్ చేసుకోవచ్చు. లక్ష్మీదేవులనే కాకుండా ఇంకా వేరే మోడల్స్లో కూడా ఈ విధంగా లైట్ వెయిట్ జ్యువెలరీస్ అయితే మనకి చాలా అందుబాటులో అయితే వచ్చేస్తాయి. ఎప్పుడైతే గోల్డ్ ప్రైజ్లు పెరుగుతూ ఉన్నాయో సో మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళ ఆశల్ని వాళ్ళు అడియాసలు కానీయకుండా ఇలా ప్లాన్ చేసి జ్యువెలరీ అయితే తయారు చేస్తున్నారు. ఇది లైట్ వెయిట్ ఉంది కదా, తెగిపోతుందేమో పాడైపోతుందేమో అని డౌట్ అయితే వచ్చి ఉంటుంది కదా. అస్సలైతే ఏం కాదండి, ఎందుకంటే మనం ఈ జ్యువెలరీని రఫ్గా వాడమన్నమాట. అది లాంగ్ హారము, దట్టు లక్ష్మీదేవులు ఉండేటువంటి దాన్ని ఏ పెద్ద అకేషన్కో ఫంక్షన్కో పెళ్ళికో ఇట్లాంటి వాటికి వేసుకుంటాము. ఆ టైంలో మనం ఏం పనులు చేస్తామో, పరిగెత్తాము, దూకుతాము, ఏం చేస్తాము, సింపుల్గా వెళ్తాము, హెల్తీగా కూర్చుంటాము, వస్తూ ఉంటాము. సో ఆ టైంలో మనం పెరుక్కోవడం, గింజుకోవడం, లాక్కోవడం, తెంచుకోవడం అనేటివి ఏమీ ఉండదు. మోస్ట్ ప్రాబబ్లీ పాడేయడానికి ఆస్కారం అసలైతే 100% లేదంటాను. పోనీ లింకులు ఏమన్నా లైట్గా ఉంటాయంటే అదేం లేదు, బాగా గట్టిగా ఇచ్చినారండి. నేను డీప్గా కానీ అందుకే పెట్టి చూపించాను, చాలా బాగుంది. కాకపోతే మనకు ఫ్రంట్ అంతా పైకి వచ్చింది కదా, బ్యాక్ వచ్చి మాత్రం ఓపెన్, అంటే క్లోజ్ లేకుండా ఓపెన్ ఇచ్చేసారు. సో ఆ రీజన్తో ఇది లైట్ వెయిట్ వచ్చింది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి లింక్ ఇచ్చారు. ఆ లింక్ ఉండడం వల్ల కొంచెం వెయిట్ అయితే తగ్గిందనమాట. సో ఆ లింకులు దగ్గర దగ్గరికి ఇవ్వకుండా కొంత గ్యాప్ ఇచ్చి, అంటే లక్ష్మీదేవుల్ని కొంచెం బాగా ఎలివేట్ చేస్తా నీట్ ఫినిషింగ్ ఇచ్చి బాగా క్లియర్గా ఫేసెస్ అంతా క్లియర్ కనిపించేట్టు వాళ్ళు చెక్కారు. నగిషి వర్క్ అంటారు చూడండి, ఆ విధంగా లోపలంతా బోలిచ్చి పైన మాత్రం డిజైన్ ఇచ్చేసి పెట్టినటువంటి నెక్లెస్ ఇది. ఇంకొకటి ఏంటంటే మనం 2 in 1గా కూడా వాడుకోవచ్చు అనమాట. కాకపోతే ఇది వాళ్ళు ప్లాన్ చేసింది వచ్చి ఒకే నెక్లెస్గా కావాలన్నారు. మనం డిటాచబుల్ పెండెంట్ యాడ్ చేసుకున్నాము అనుకోండి, మిడిల్లో ఉండేటువంటి పెండెంట్ వాళ్ళు అటాచబుల్ పెట్టించేసుకున్నారు. మనం ప్లాన్ చేసుకున్నాము అంటే డిటాచబుల్ పెండెంట్స్ వస్తాయన్నమాట. అంటే ఆ యొక్క హారం ఉంది కదా, తిరిగి మనం సైడ్ లింకులకి యాడ్ చేసుకున్నాము. అట్లాంటప్పుడు మనము 2 in 1గా వాడుకోవచ్చు. అదేనండి వడ్డానంగా కూడా వాడేసుకోవచ్చు. ఏంటి కథలుగా ఉంది, 30 గ్రాముల వడ్డానం వస్తుందంటే ఇలా ప్లాన్ చేసుకుంటే ఎందుకు రాదండి. ఫ్రంట్ అంతా కంప్లీట్గా సరిపోద్ది. నడుముకైతే ఎంత వెయిట్ ఉండే వాళ్ళకైనా అరౌండ్ 40 ఉన్నా కూడా నడుము సైజు ఇలా ఆల్మోస్ట్ ఆల్ ఫ్రంట్ కంప్లీట్గా సరిపోద్ది. వెనకాల లింకులు యాడ్ చేసుకున్నా కానీ లేదా థ్రెడ్ యాడ్ చేసుకున్నా కూడా సూపర్ బ్యూటిఫుల్ లైట్ వెయిట్ వడ్డానం అయితే రెడీ అయిపోయింది అంటాను. చాలా అంటే చాలా బాగుందండి. కింద వచ్చి ఆ పెండెంట్కి వచ్చి హ్యాంగింగ్, ఆ యొక్క గోల్డ్ బీడ్స్ హ్యాంగింగ్ ఇచ్చేస్తారు కదా. సో ఈ హ్యాంగింగ్ ఏమంటే చాలా బాగా హైలైట్ చేస్తుంది అనమాట. మనము నెక్లెస్గా వేసుకున్నా వడ్డానంగా వేసుకున్నా కూడా ఆ యొక్క పెండెంట్ ఉంటే చాలండి, లుక్ అదిరిపోతుంది. ఈ సైడ్లో ఉండేటువంటి లక్ష్మీదేవులంతా కూడా చాలా నీట్గా క్లియర్గా అయితే వాళ్ళు ఎలివేట్ చేయడం అయితే అయింది. లైట్ వెయిట్లో ఈ మాత్రం హెవీ లుక్ ఉండేటువంటి లాంగ్ హార్మ్ వేసాము అనుకోండి, నెక్కి ఇంత మాత్రం హెవీ లుక్ ఉండేటువంటి నెక్లెస్ వేస్తే ఇంకా అదిరిపోలా, సూపర్ ఉంటుంది కదా. కాకపోతే లాంగ్ హారం కన్నా నెక్లెస్ కొంచెం వెయిట్ ఎక్కువ అయితే ఉందన్నమాట. సో మనకెందుకులో అండి, ఇంకా లైట్ వెయిట్లో రెడీ చేసుకోవాలని అయితే ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇంకా లైట్ వెయిట్లో ఉండేటివి ఏమన్నా ఉన్నాయా అంటే చాంద్బాలి నెక్లెస్ అండోయ్. ఈ చాంద్బాలి నెక్లెస్ వెయిటే, దీనికి ఉన్నటువంటి లాంగ్ హారం కూడా వెయిటే ఉందన్నమాట. సో మనము లైట్ అంటే చూసేదానికి లైట్గా ఉండి హెవీ వెయిట్ ఉండేటువంటి జ్యువెలరీస్ ఉన్నాయి. చూసేందుకు హెవీగా కనిపించి లైట్ వెయిట్లో ఉండేటువంటి జ్యువెలరీస్ కూడా ఉన్నాయన్నమాట. నేను చేసినటువంటి రీసెంట్ షాపింగ్లో సో నేను వచ్చి మామిడి పిందెల హారం కోసమని వెతికా. అది లైట్ వెయిట్ కావాలంటే వాళ్ళు చూపించినటువంటి లైట్ వెయిట్ లక్ష్మీ హారం అదైతే ఆర్డర్ మీద అయితే ఉండింది. సో మనం కావాలంటే కస్టమైజ్ చేయించుకోవచ్చు, మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే తెప్పించుకోవచ్చు అండి. లైట్ వెయిట్ పీసెస్ అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి ఇలా ఆర్డర్ వచ్చినప్పుడు. ఇది చాంద్బాలి నెక్లెస్ కమ్ లాంగ్ హారం అనమాట. ఈ రెండు కలిపి 7 సవర్ల పైన అయితే ఉన్నాయి. సో 75 గ్రాములు వచ్చాయి రెండు కలిపి. సో ఇట్లా ఎవరన్నా హెవీ లుక్ అంటే హెవీ వెయిట్లో కావాలన్నా ప్లాన్ చేసుకోవచ్చు. లేదు నాకు తక్కువ వెయిట్లోనే అరౌండ్ 50 గ్రాముల లోపలే లాంగ్ హారం నెక్లెస్ కావాలన్నా కూడా నేను చూపించినటువంటి నెక్లెస్లు అయినా కూడా మనమైతే ప్లాన్ చేసుకొని కస్టమైజ్ చేసుకొని కొనేసుకోవచ్చు అనమాట. రూపాయి రూపాయి పోగేసుకొని మన డ్రీమ్ నగ అయినటువంటి కాసుల పేరు లక్ష్మీ హారము ఇట్లాంటి యాంటీ జ్యువెలరీ కొనాలనుకునే వాళ్ళు, ఎక్కువ వెయిట్లో మేము కొనలేమని బాధపడేవాళ్ళు మన డ్రీమ్ని ఇలా కూడా ఫిల్ఫిల్ చేసుకోవచ్చు. ఇన్కేస్ ఇప్పుడు కొంతమందికి ఒక ఇది ఉంటుంది అనమాట, ఒక్కొక్క ఫంక్షన్కి ఒక్కొక్క జ్యువెలరీ వేయాలా అనేసి. ఇంత హెవీ ఉండేటివి ఒక జ్యువెలరీ వేసేసుకున్నారనుకోండి ఇంకోటి కొనలేము అనుకునే వాళ్ళు లైట్ వెయిట్లో 2-3 జ్యువెలరీస్ అంటే 2-3 నాంగహారాలు నెక్లెస్లు ఎట్లాంటివి కొని పెట్టుకున్నారనుకోండి, ఫంక్షన్కి ఒకటి వేసుకున్నట్లు ఉంటుంది. అట్ the same time వాటి వాల్యూ ఎప్పటికీ పెరిగేదేనండి. మన బంగారం మీద పెట్టుబడి పెట్టాము అంటే ఏ మాత్రం లాస్ అవ్వము. రోజు రోజుకి బంగారం వాల్యూ పెరిగేదే కానండి, తగ్గేది లేదు కదా. నచ్చుంటుంది అనుకుంటే నచ్చితే లైక్ చేసేసారా ప్లీజ్.